ఫ్రెండ్స్, ఒక్కసారి ఊహించుకోండి, మీ దగ్గర ఒక రహస్యమైన పుస్తకం వస్తే, ఆ పుస్తకంలో రోగాలను సృష్టించే విధానం, మనస్సును నియంత్రించే శక్తి, లోహాలను బంగారంగా మార్చే రహస్యం మరియు శక్తివంతమైన ఆయుధాల గుట్టులు ఉన్నాయి. ఆ పుస్తకం తప్పు మనిషి చేతిలో పడితే ప్రపంచానికి ఏం జరుగుతుంది? ఇది కేవలం సినిమా దృశ్యం కాదండి. ఇది మన భారతదేశంలో నిజంగా ఉన్న రహస్యమని చెబుతారు. అదే నైన్ అనోన్ మెన్. 2300 సంవత్సరాల క్రితం కళింగ యుద్ధంలో లక్షలాది మంది చనిపోయారు. ఎటు చూసినా రక్తమే. పిల్లల, మహిళల, సైనికుల ఆర్తనాదాలు. రాజు అశోకుడు యుద్ధం గెలిచాడు. కానీ ఆ విధ్వంసం చూసి ఆయన మనస్సు కరిగిపోయింది. ఈ జ్ఞానం తప్పుడు చేతుల్లో పడితే ప్రపంచం మొత్తానికి నాశనమని అశోకుడికి తెలిసింది. అప్పుడే ఆయన ఒక రహస్యమైన నిర్ణయం తీసుకున్నారు. అశోకుడు 9 మంది అసాధారణమైన వ్యక్తులను ఎంచుకున్నాడు. వారిని ఎవరూ ఎరుగరు. వారి పేర్లు చరిత్రలో ఎక్కడా లేవు. కానీ ప్రతి ఒక్కరి చేతిలో ఒక జ్ఞానపు పుస్తకాన్ని ఇచ్చారు. ఒక పుస్తకం సైకాలజీ, మనస్సును ఎలా నియంత్రించాలో. ఒక పుస్తకం మెడిసిన్, రోగాలను సృష్టించి నయం చేయడం. ఒక పుస్తకం ఆల్కెమీ, లోహాలను బంగారంగా మార్చడం. ఒక పుస్తకం కమ్యూనికేషన్, అన్ని భాషల రహస్యాలు. ఒక పుస్తకం గ్రావిటీ మరియు సైన్స్, ఎగిరే యంత్రాలను తయారు చేయడం. ఒక పుస్తకం వెపన్స్, శక్తివంతమైన ఆయుధాల రహస్యాలు. మిగతా పుస్తకాలు శక్తి, విశ్వం, కాంతి గురించి. స్నేహితులారా, ఊహించుకోండి, ఈ జ్ఞానం తప్పుడు చేతుల్లో పడితే మానవాళి మొత్తానికి ప్రమాదం. కానీ మంచివారి చేతిలో ఉంటే ఈ ప్రపంచం రక్షించబడుతుంది. ఈ 9 పుస్తకాలు ఇప్పటికీ ఉన్నాయని చెప్పుకుంటారు. ఒక వ్యక్తి వయస్సు పెరిగితే ఇంకో తెలివైన వారికి ఆ పుస్తకాన్ని బదిలీ చేస్తారు. ఇలా తరతరాలుగా ఈ సమాజం మనుగడ సాగిస్తోంది. కొన్ని పుకార్లు ఏమిటంటే, కొన్ని యుద్ధాలు అకస్మాత్తుగా ఆగిపోయాయి. కొంతమంది శాస్త్రవేత్తలు వింత ప్రమాదాలలో చనిపోయారు. ఇవన్నీ ఈ 9 మంది వలనే జరిగాయని చెబుతారు. కానీ నిజమా కాదా ఎవరికీ తెలియదు. ఇది చాలా బాధాకరమైన కథ కూడా. లక్షలాది ప్రాణాలు పోయాక ఆ హింస నుంచి ఈ రహస్య సమాజం పుట్టింది. జ్ఞానం అనేది రెండు వైపులా పదును ఉన్న కత్తి లాంటిది. మంచికి వాడితే మంచి, చెడు చేతిలో పడితే విధ్వంసం. మీరు ఊహించుకోండి, ఇప్పటికీ ఎక్కడో మన చుట్టూ ఈ 9 పుస్తకాలు ఉన్నాయి. ఒకరోజు ఆ రహస్య పుస్తకం మీ చేతిలోకి వస్తే మీరు దాన్ని మంచి కోసం వాడతారా, లేదా అధికారం కోసం వాడతారా?
ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి కింద కామెంట్ చేసి మీకెలా అనిపించిందో తెలియచేయండి. మీరు నా ఛానల్కి కొత్త అయితే లైక్ బటన్ నొక్కండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.